ఇటీవల సినీ అభిమానం పెరుగుతోంది. హీరోల ఫ్యాన్స్ మధ్య పెద్ద పోరాటమే నడుస్తోంది. తమ హీరో గొప్ప, తమ హీరో సినిమాలు హిట్ అని లేనిపోని కమెంట్స్ సోషల్ మీడియా వేదికగా చేస్తూ ఉంటారు. అయితే హీరోల మధ్య మాత్రం సహృద్భావ వాతావరణం ఉంటుంది. గతం మాదిరిగా అభిమానులను ప్రోత్సహించడం మాత్రం తగ్గింది. సినిమా వరకు చూసే ఆరోగ్యకరమైన వాతావరణం నడుస్తుంది. అయితే సరిగ్గా ఇటువంటి సమయంలోనే nandamuri balakrishna ఫ్యాన్స్ రచ్చ చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా రకరకాల ప్రచారానికి దిగుతున్నారు. ఇది మంచి వాతావరణాన్ని చెడగొడుతోంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం మెగాస్టార్ chiranjeevi కి padma vibhushan అవార్డు ప్రకటించింది. అప్పటి నుంచి balakrishna ఫ్యాన్స్ నుంచి ఒక రకమైన కమెంట్స్ వినిపిస్తున్నాయి. అవార్డుల విషయంలో balakrishna కు అన్యాయం జరుగుతోందని, ఒక సినీ రంగానికే కాకుండా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి రూపంలో సేవలు, అటు ఎమ్మెల్యేగా రాజకీయంలో కూడా balakrishna రాణిస్తున్న విషయాన్ని అభిమానులు ప్రస్తావిస్తున్నారు. అయినా పద్మ అవార్డుల్లో balakrishna పేరు పరిగణలోకి తీసుకోకపోవడాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. సరిగ్గా ఇదే సమయంలో chiranjeevi కి అవార్డులు లభించడంపై వారికి మింగుడు పడడం లేదు. తమ హీరోకు కాదని మెగాస్టార్కు లభించేసరికి రకరకాల కమెంట్స్తో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. దీనికి మెగాస్టార్ అభిమానులు రిప్లై ఇస్తూ ఉండడంతో ఒక రకమైన ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. megastar chiranjeevi దరఖాస్తు చేసుకోవడం వల్లే ఆయనకు padma vibhushan అవార్డు వచ్చిందని కొందరు balakrishna అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం వివాదానికి కారణమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వ సిఫారసుతో పాటు కేంద్రంలోని బీజేపీ chiranjeevi కి padma vibhushan అవార్డు దక్కేలా చేసిందని కామెంట్స్ చేస్తున్నారు. అయితే మారుమూల కళాకారులకు సైతం కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మ అవార్డులను ప్రకటించింది. ఈ కోవలోనే megastar chiranjeevi, ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడులకు గుర్తించి padma vibhushan ప్రకటించింది. దరఖాస్తు చేసే సంస్కృతి ఉండదని, అత్యున్నత కమిటీ సేవలను గుర్తించి పద్మ అవార్డులకు ఎంపిక చేస్తుందని chiranjeevi ఫ్యాన్స్ చెబుతున్నారు. అయితే ఇప్పటికే హీరోల మధ్య ఒక ఆరోగ్యకరమైన వాతావరణం ఉంది. దానిని చెడగొట్టే విధంగా అభిమానులు వ్యవహరిస్తూ ఉండడంపై సినీ పరిశ్రమ ఆవేదన వ్యక్తం చేస్తుంది. సాటి హీరో సినిమా బాగా ఆడాలని అందరూ కోరుకుంటున్న తరుణంలో మెగాస్టార్ chiranjeevi కి అరుదైన గౌరవం లభించడాన్ని అందరూ ఆహ్వానించాలని సినీ పరిశ్రమ వర్గాలు కోరుతున్నాయి. అయితే balakrishna అభిమానులు రచ్చ రచ్చ చేసి తమ అభిమాన హీరోను ఈ వివాదంలోకి లాగుతున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. దీనిపై అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.